హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Tani Bunny channel. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసా. ఈ video Friday video. Friday early morning నుంచి అయితే వ్లాగ్ అనేది షూట్ చేయలేదండి. కొంచెం డల్నెస్గా ఉండే, అందుకని షూట్ చేయలేదు. కొంచెం లెవెన్ థర్టీ ఆ టైం నుంచి అయితే స్టార్ట్ అయింది. లెవెన్ థర్టీకి అలా ఇంజెక్షన్ అవి వేయించుకొని హాస్పిటల్ నుంచి వచ్చే దారిలో కొద్దిగా చికెన్ తీసుకున్నాము. అమ్మ వాళ్ళు వస్తున్నారండి, ఎందుకంటే అమ్మ వాళ్ళు వస్తున్నామన్నారు. ఈ మధ్యన హెల్త్ బాగాలేదు కదా, నెక్స్ట్ కూరగాయలు అవన్నీ తీసుకొని వస్తామమ్మ, నిన్ను చూసినట్లు ఉంటుందని అమ్మ వాళ్ళు అయితే వస్తున్నారని ఇటువైపు బిర్యానీ, నెక్స్ట్ చికెన్ కర్రీ అవన్నీ అయితే ప్రిపేర్ చేశాను. లెవెన్ థర్టీకి అలా స్టార్ట్ అయితే ట్వెల్వ్ థర్టీకి అలా వంట అనేది పూర్తి అయిపోయింది. హాస్పిటల్ నుంచి వచ్చి రాగానే స్టార్ట్ చేసేసాము. దాని తర్వాత అయితే అమ్మ వాళ్ళు వచ్చేసరికి టూ అలా అయ్యింది. ఇంకా వచ్చి రాగానే అమ్మ సారీ అయితే చేంజ్ చేసేసింది. ఇంకా సమ్మర్ టైం కదండి, కొంచెం కాటన్ సారీ ఉంటే బెటర్ అని కాటన్ సారీ అయితే చేంజ్ చేసేసాక ఇప్పుడు అమ్మ మా కోసం ఏమేమి తెచ్చావో ఒకసారి చూపించు, మన సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకుందామంటే చూపిస్తుంది. నువ్వులు ఉండలండి, తనకి ముందు ఒక కవర్ చూపించింది కదా, అది తనీస్ కోసం తీసుకొచ్చింది. మాకు ఈ పాలిథిన్ కవర్లో ఉన్నవి మాకు. దీని తర్వాత అమ్మ సమ్మర్లో అమ్మ వాళ్ళకి మామిడి చెట్టు ఉందండి. ఆ మామిడి చెట్లు మేము కూడా సమ్మర్కి వెళ్ళాం కానీ ఎక్కువ డేస్ ఉండలేదు కదా, అందుకని అమ్మ ఏమో ఇలా తాండ్రలా ప్రిపేర్ చేసేసిందంట. ఈ చుట్లు అనేవి ఒక టెన్ అలా అయ్యాయంట. అవి పిన్ని వాళ్ళకి, అమ్మమ్మ వాళ్ళకి, మాకు, చెల్లి వాళ్ళకి అన్నట్లు అందరికీ పంచేసిందంట. మాకు రెండు చుట్లు ఎందుకంటే తీసుకొచ్చింది, తనీస హాస్టల్కి ఒకటి, మీకు ఒకటమ్మా, అందుకనే రెండు తీసుకొచ్చాను అనేసి రెండు ఉండలు అనేవి పెట్టింది. ఇంకా ప్లేట్లో పెడితే బాగా కనిపిస్తుంది కదండి, అందుకని అలా. నాకైతే ఇంకా సర్ప్రైజింగ్ ఇలా చేసిందని మాకు చెప్పలేదు ఫోన్లో కూడా, తాండ్ర ప్రిపేర్ చేస్తున్నాను అనేసి. ఆ పళ్ళన్నీ అంటే ఊర్లో వాళ్ళు కొంతమంది కొంటుంటారు, అలా ఇచ్చేసారో లేకపోతే పాడైపోయినవి పడేస్తుంటారు బయట, అలా పడేసారేమో అనుకున్నాను. కానీ తాండ్రలా ప్రిపేర్ చేసింది. ఆ తాండ్రలా ఉండలు అనేవి చుట్టూ చూపిస్తున్నాను తీసి విడదీసి. నెక్స్ట్ వచ్చేసరికి బీరకాయలు, వంకాయలు, దొండకాయలు అంటే అమ్మ వాళ్ళు పొలంలో వేసుకుంటారండి. ఒక ఐదు ఇలాగా చెట్లులాగా పాదులు, బీరకాయ పాదువి అవి వేసినవి అలా తీసుకొచ్చారు మా కోసం. ఇంకా అమ్మ వాళ్ళు పుట్టింటి నుంచి వస్తే ఇంకా ఖాళీ చేతులతో రారు కదా, ఏవో ఒకటి అలా తీసుకొస్తుంటారు. నెక్స్ట్ ఇంకా లంచ్ అయితే తినేసాము. లంచ్ తినేసాక ఇది ఈవినింగ్ టైంలో అమ్మ వాళ్ళకి ఏవో పంట డబ్బులు వచ్చాయంట. స్కూల్ టైంకి అలా ఇస్తుంటారండి పిల్లలిద్దరికీ కూడా ఎంతో కొంత, బన్నీకి తనీకి అలా ఇస్తుంటారు. అంటే ఫీజులు కానీ కాదు కానీ ఇంకా షూస్, బ్యాగ్స్ అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళ ప్రేమ అండి. ఉన్నది నేను చెల్లినే కదా, ఇంకా ఉన్నది మీరే కదమ్మా ఇంకెవరికి అనేసి, ఎందుకు నాన్న అనేసి అంటే ఆ తీసుకోండి అమ్మా అనేసి అమ్మ తనీస్కి ఒక ఫైవ్ థౌజండ్, బన్నీకి ఒక ఫైవ్ థౌజండ్ అన్నట్లు టెన్ థౌజండ్ అలా బన్నీ చేతిలో పెడుతున్నారు. అమ్మ చిన్న వీడియో తీస్తానంటే ఎందుకులా అమ్మ ఇది కూడా వీడియో అంటుంది. కాదమ్మా పట్టుకో నేను వీడియో తీస్తాను అనేసి అంటే అలా వీడియో తీస్తుంది. నెక్స్ట్ అయితే లెక్క పెట్టమంటుంది, ఎంత ఇచ్చామో లెక్క పెట్టు చెప్పు అనేసి అంటుంది అమ్మ. అడిగి లెక్క పెట్టడం రావట్లేదు. టూర్లీ అండి నేను చెప్తున్నాను, నాకు కూడా ఇప్పటికీ నోట్స్ అనేవి ఫాస్ట్ ఫాస్ట్గా లెక్క పెట్టడం రాదమ్మా, వాడికి ఏమొస్తుంది చిన్నోడు కదా అంటుంటే నేర్చుకోవాలమ్మా ఫిఫ్త్ క్లాస్కి వచ్చేసాడు కదా అనేసి అంటుంది. నెక్స్ట్ అయితే నైటు డిన్నర్లోకి ఎగ్స్ అనేవి పెట్టాను. నాకు ఫీవర్ వల్ల మరి నేను ఎగ్ ఫీవర్ వస్తే ఎగ్ కానీ పెరుగు కానీ చికెన్ కానీ మటన్ ఇంకా నాన్ వెజ్కి సంబంధించినవి పెరుగు అవన్నీ మా హస్బెండ్ అయితే అవాయిడ్ చేసేయమంటారండి. ఇంకా నేను కూడా ఏం ముట్టుకోను, భయం నాకు. ఇంకా అమ్మకి నాన్నకి నెక్స్ట్ బన్నీకి మా హస్బెండ్కి అన్నట్లు నాలుగు గుడ్లు పెట్టాను గ్యాస్ పైన. ఇటువైపు అయితే రైస్ పెట్టేశాను. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారు కదండి, అందుకనే కొంచెం గిన్నె అనేది పెద్దదయింది, లేకపోతే మావి ఎప్పుడూ చిన్న చిన్న తపాలాల్లోనే కుక్ చేస్తూ ఉంటాను. ఇలా ఏంటంటే ఎగ్స్ అనేవి కుక్ అయ్యేసరికి నేను ఆనియన్స్ కట్ చేసేద్దామని ఆనియన్స్ అయితే కట్ చేసేసాను. ఎప్పుడు వచ్చినా అండి మా ఇంటికి వచ్చినా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అమ్మ అస్సలు కూర్చోడానికి ఇష్టపడదు, అమ్మ అలా చేస్తూనే ఉంటుంది పని. ఇంకా మా ఇంటికి వచ్చేటప్పుడు కూడా ఏంటమ్మా కూర్చొని నేను వంట చేసేస్తానులే అనేసి అంటే, లేదమ్మా నీకు బాగోలేక చూడడానికే కదా వచ్చాం, ఏదైనా హెల్ప్ చేద్దామని, అన్నీ నువ్వే చేస్తే ఎలా అనేసి అంటుంది. పర్వాలేదు కూర్చో, జర్నీ చేసి వచ్చారు కదా నేను కుక్ చేసేస్తానని నైట్కి అయితే ఇలా ఇక్కడ ఆనియన్స్ నెక్స్ట్ టమోటాస్ ఉంటాయి కదా అవన్నీ కట్ చేస్తున్నాను. ఇంకా బాగా అంటే ఎండ అయితే లేదండి, మబ్బేసింది ఆ రోజు. బన్నీ బాబుకి బ్రేక్ అవి ఇచ్చేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేటప్పుడు అమ్మ తాతయ్యలు ఉన్నారు కదా నేను వస్తానని బన్నీ బాబు ఈవినింగ్ వచ్చి అమ్మ వాళ్ళ డబ్బులు అవి పెట్టేశాక మళ్ళీ వెళ్ళిపోయాడు. ఆ టైంలో అంటే ఈ ఫీవర్ మీద నడిచేసరికి ఆ స్వెట్కి నాకు విపరీతమైన హెడేక్ వచ్చేసింది. అందుకని హెడేక్ స్పెట్స్ అనేవి పెట్టుకొని ఇంకా వంట అనేది అయితే ఇక్కడ స్టార్ట్ చేసేసాను. ఈ వంట నెక్స్ట్ ఇంక చారు ఉండే మార్నింగ్ది, ఇంకా నైట్కి ఇంకా చారు ఏం ప్రిపేర్ చేయలేదండి. ఎగ్స్లోనే లైట్గా పులుపు అనేది వేసాను. నైట్ కదా ఎగ్స్ అనేవి అరగడానికి కొంచెం టైం పడుతుంది, పులుపు వేస్తే అరుగుదలకు వస్తుంది. అందుకనేసి అయితే పులిపేసి కుక్ చేద్దామని టమోటా నెక్స్ట్ కొద్దిగా పులుపు కూడా నానబెట్టేసాను, చింతపండు కూడా నానబెట్టేసాను. నెక్స్ట్ అయితే నేను ఇవన్నీ చేస్తున్నాను కదా, ఇంకా కూర్చొని ఉండడం ఎందుకనేసి ఆ అమ్మ ఏమో బట్టలు అనేవి మడత పెట్టేస్తుంది. ఆ రోజు ఆ బట్టలు వేసున్నాను ఫ్రైడే రోజు. ఆ బట్టలు వాషింగ్ మిషన్ వేసానండి. ఎక్కువ బట్టలు ఇంకో ఇంతకు ముందు మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి తెలుస్తుంది. ఇంతకు ముందు ఏంటంటే ఆ వాషింగ్ మిషన్ ఉంది కదా అనేసి ధీమా అని కాదండి, ఏదో ఒక పని ఉండే పిల్లలతోని హెల్త్ బాగోలేకపోవడం, దానివల్ల ఎక్కువ బట్టలు ఉండేవి. ఇప్పుడు నేను ఇంకా ఆరబెట్టుకోలేకపోతున్నాను, హెల్త్ అంతగా సహకరించట్లేదు. ఇతనేమో లైట్ లైట్గా ఒక రెండు మూడు జతలు ఉండేటప్పుడు వేసేసే వాషింగ్ మిషను, అలా ఆరబెట్టుకోవడానికి కూడా నీకు కష్టం ఉండదు అనేసి అంటే వాషింగ్ మిషన్ ఆ రోజు ఒక ఫైవ్ అలా ఉంటాయండి జతలు వేసేసాను. నెక్స్ట్ అయితే ఇక్కడ ఎగ్ కర్రీ అనేది ప్రిపేర్ చేసేసాక ఈ వీడియో. దాని తర్వాత అయితే డిన్నర్లో కానీ అంతమందం అయితే కూర్చుని పోయాము. కూర్చుని పోయాక ఈ చిన్న వీడియో క్లిప్పు, రైసు నెక్స్ట్ రసము ఎగ్ కర్రీ అయితే నైట్ డిన్నర్లోకి ప్రిపేర్ చేశాను. దీని తర్వాత అయితే మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదు. అయితే మీ పుట్టినింటి వాళ్ళు కూడా ఇలానే మీ ఇంటికి వచ్చేటప్పుడు ఇలా పార్సిల్స్ తీసుకొస్తారా లేదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. అయితే వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.